Channel Ammamma Chethi Vanta అండి. ఈరోజు మన రెసిపీ జొన్న దోశ. బరువు తగ్గాలనుకున్న, షుగర్ లెవెల్స్ తగ్గాలనుకున్న వారికి జొన్న దోశ ఎంతో రుచిగా ఉంటుందండి, ఎంతో మనకి ఆరోగ్యానికి మంచిది. ఈ జొన్న దోశ ఏ విధంగా చేయాలో చూద్దామండి. దానికి కావాల్సింది మినపగుండ్లు. ఈ కప్పుతో ఈ కప్పు తీసుకున్నాను, వేసుకుని కడుక్కుని నానబెట్టు ఒక కప్పు తీసుకుని నానబెట్టుకున్నానండి. ఏ కప్పుతో అయితే మనం మినపగుండ్లు తీసుకున్నామో ఆ కప్పుతోనే 2 కప్పులు జొన్నలు తీసుకుంటానండి. బియ్యం అవసరం లేదు. మినపప్పు తీసుకున్నాము, ఆ కప్పుతోనే 2 కప్పులు జొన్నలు వేసుకున్నానండి. ఇవి కూడా ఒక 2-3 సార్లు కడిగి వాటర్ వేసుకుని నానబెట్టుకున్నాం. మినపప్పు జొన్నలు రెండు కూడా నానబెట్టుకున్నాను. దీనిలో మినపప్పులో కొన్నన్ని మెంతులు వేసుకున్నామండి. ఈ జొన్నలు మినపప్పు కలిసి ఒక 3 గంటలు నానితే సరిపోతాయండి. దీనిలో రైస్ ఏమి ఎక్కలేదు, జొన్నలతోనే నేను చేస్తున్నానండి. ఎంతో టేస్టీగా ఉంటాయి. అలాగే బరువు తగ్గాలనుకుని కూడా ఎంతో మేలు చేస్తుంది, సహాయం చేస్తాయి ఈ దోశలు. మరి Ammamma Chethi Vanta అనే నా ఛానల్ చూసేవారు ముందుగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ నొక్కండి, నా వీడియోస్ అన్నీ వస్తాయి. ఇవి 3 అవర్స్ తర్వాత నానిన తర్వాత ఏం చేయాలో చూపెడతానండి. జొన్నలో 3 గంటలు నాని కడిగేసి పెట్టుకున్నాను. అలాగే మినప్పప్పు కూడా 3 గంటలు నానింది. ఇది మిక్సీ జార్లో వేసి పిండి పట్టుకుందాం. జార్లో వేసుకుందాం. రెండు కలిపి సమానం సమానంగా వేసుకోవచ్చు, లేకపోతే రెండు కూడా కలిపేసుకోవచ్చు. నేనైతే కలపకుండానే సగం జొన్నలు వేసిన, సగమేమో మినప్పప్పు వేసుకుని మిక్సీ పట్టేసుకుందాం. నేను వాటర్ వేసుకున్నాం దోశలకు కనుక వేస్తానండి. మిక్సీ పట్టేసానండి. చూడండి ఎంత చక్కగా జొన్నలు మినపగుండ్లు మెత్తగా నలిగిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో వేసేసుకున్నాం, ఒక గిన్నెలో. కూడా మినపప్పు కూడా దీనిలో వేసేసుకున్నాను. కొంచెం వాటర్ వేసుకుని అలాగే 2 ఎండుమిర్చి దీనిలో వేసుకుని మిక్సీ పడదాం. చక్కగా మెత్తగా నలిగిపోయిందండి, చాలా స్మూత్గా నలిగిపోయినాయి జొన్నలను పప్పును. ఇది కూడా ఇందులో వేసేసుకున్నాను.
వెంటనే ఉప్పు వేయకూడదండి దీనిలో, వెంటనే సాల్ట్ వేయకూడదు, వెంటనే సాల్ట్ వేయకూడదు. ఇప్పుడు ఈవినింగ్ 3 అవర్స్ నానబెట్టినా కదా, రుబ్బినా కదా, ఇప్పుడు మూత పెట్టేసి ఉంచుదాం. రేపు మార్నింగ్ దోశలు వేస్తానండి, ఎట్లుంటుందో చూపిస్తా. మూత పెట్టేసి పక్కకు బండి. దోశల పిండి ఎట్లున్నదో నైట్ అంతా ఇది మన పిండి రుబ్బేసి నానబెట్టుకున్నాను. చూడండి ఎట్లా పొంగిందో. బియ్యము అనేది వేయలేదండి, రైస్ వేయలేదు, కానీ చక్కగా పొంగింది చూడండి. పిండి ఎంత బాగా పొంగిందో. జొన్నలు అంతే, చాలా చక్కగా పొంగిందండి. చాలా టేస్ట్గా ఉంటాయి. బరువు తగ్గుతాము, షుగర్ లెవెల్స్ కూడా తగ్గుతాయి జొన్న దోశలు తింటే. వారానికి ఒకసారి 2 సార్లు ఇట్లా వేసుకుంటే, నేనైతే వేస్తానండి. వారానికి ఒకసారైనా మేము మా ఇంట్లో ఈ జొన్న దోశలు, ఒక వారం రాగి దోశలు ఇట్లా వేస్తాను. ఇప్పుడు దీనిలో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుంటాను. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. కొంచెం జీలకర్ర కూడా ఈ పిండిలో వేసేసుకుందాం. జీలకర్ర ఏంటంటే అరుగుతుందండి, మనకు జీర్ణశక్తి పెంపొందుతుంది. జీలకర్ర గ్యాస్ ఉన్నా కూడా పోతుంది. అందుకని జీలకర్ర దోశల పిండిలో వేసుకుంటే చాలా మంచిది. అందులోకి జొన్నలు కనుక చిన్న పిల్లకైనా కూడా చక్కగా అరుగుతుంది ఇట్లా జీలకర్ర వేసుకుంటే. ఇప్పుడు దోశలు ఎట్లా వేయాలో చూద్దామని ఒక ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ పెట్టుకుని తుడుచుకున్నాను, ముందు నీట్గా తుడుచుకుని దోశ వేద్దాం. ఆనియన్స్ చిన్నగా కట్ చేసుకుని దీనిలో వేసుకుంటున్నాను. ఆయిల్ వేయాలి, మనం ప్యాన్ మీద ఆయిల్ వేయలేదు కదండి, చుట్టూ ఇట్లా ఆయిల్ వేసుకోవాలి. అప్పుడే దోశ మంచిగా మనకి వస్తుంది. పెడదామండి దోశ మీద. మూత పెడితే చక్కగా లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటే మంచిగా వస్తుంది దోశ. కాలిపోతే ఇట్లా దానికి అది ఇట్లా పైకి లేసిపోతుందండి. చూడండి, దోశ వేసుకుందాం. బ్రష్ పెట్టి ఆయిల్ రాసాను. ఇప్పుడు ముందు ఆయిల్ లేకుండా వేసాను, ఇప్పుడేమో ఆయిల్ రాసాను. దోశలన్నీ కూడా ఇట్లనే మంచిగా కలర్ఫుల్గా ఉంటాయి చూడడానికి. చేసుకుంటున్నామండి. పెద్దగా కావాలంటే పెద్దగా వేసుకోవచ్చు, నేను చిన్నగానే వేస్తున్నాను. ఇటు కూడా ఆయిల్ వేసుకోండి. ఒక నిమిషం తీసి చూద్దామండి. ఓన్లీ 2 మినిట్స్లోనే ఈ దోశ కాలిపోతుంది, 2 నిమిషాల్లో. చూడండి ఎంత చక్కగా వచ్చేస్తుందో. జొన్న దోశలు హెల్దీ హెల్దీ దోశ అండి. బియ్యం అనేది వేయలేదు మనం, ఓన్లీ మినపప్పు ఒక కప్పు 2 కప్పులు జొన్నలు వేసాను అంతే. ఎంతో టేస్టీగా ఉంటాయి, మన హెల్త్కి చాలా మంచిది. మన ఒంట్లో కొవ్వును కరిగించదు, బరువును తగ్గిస్తుంది. షుగర్ లెవెల్స్ తగ్గాలన్నా కూడా ఈ దోశలు వేసుకోండి. చూడండి, హెల్దీ హెల్దీ దోశ అండి. చూడండి, జొన్న దోశ చాలా క్రిస్పీగా వస్తుంది, కరకరలాడుతూ ఉంటుంది. చూడండి సౌండ్ వస్తుంది. ఎంతో టేస్టీగా ఉండే ఈ జొన్నలతో దోశలు ఈ విధంగా చేసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ నొక్కండి, నా వీడియోస్ అన్నీ వస్తాయి. నా వీడియో లాస్ట్ వరకు చూసినందుకు చాలా thanks అండి. బాయ్.